మహిళా మంత్రులు ఒక్కసారిగా యాక్టివ్ అయ్యారు. కాకపోతే ఆ యాక్టివ్ అవడం వరకు బాగానే ఉంది తెలుగుదేశం పార్టీకి, అదే ఒక పెద్ద ఎఫెక్ట్ కూడా అయ్యిందా. మెడికల్ కాలేజీ వ్యవహారంలో మహిళా మంత్రులు సడన్గా తెర మీదకి వచ్చారు, తమదైన శైలిలో వ్యాఖ్యలు చేశారు, ప్రతిపక్షాన్ని ఇరుకుని పెట్టే ప్రయత్నం చేశారు. ఒక పక్క హోంమంత్రిగా ఉన్న వంగలపూడి అనిత ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఎక్కడున్న మెడికల్ కాలేజీలు పదిహేను కాలేజీ పదిహేడు కాలేజీలు అన్నారు, ఏమున్నా ఎక్కడున్నాయనేది. అలాగే మంత్రి సవిత కూడా తన నియోజకవర్గంలో అసలు కాలేజీ ఎక్కడుంది, ఎక్కడా కట్టలేదు, కనీసం పునాదులు కూడా పడలేదు ఎక్కడ అని ఆమె విమర్శించారు. దాంతో వెంటనే అక్కడ మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ ఆ కట్టిన కాలేజీ దగ్గరికి వెళ్ళి, బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి ఒక సెల్ఫీ వీడియో తీశారు, ఒక సెల్ఫీ ఫోటో తీశారు. ఇదిగో కట్టి ఉంది, కావాలంటే ఇక్కడ పై నుంచి ఎక్కి దూకు, ఏమీ లేకపోతే అని ఆమె ఒక సెటైర్ వేశారు. అలాగే రాజమండ్రిలో ఏం కట్టారు అని నిలదీశారు వంగలపూడి అనిత. మొత్తంగా పదిహేడు కాలేజీల విషయంలో కేవలం ఒకటి రెండు కాలేజీలు కూడా సరిగ్గా పూర్తి కాలేదు అనేది మహిళా మంత్రి ఇద్దరు చేసిన ప్రచారం. ఒక రకంగా ఇది అతి ప్రచారం అయింది. దీంతో దీన్ని సీరియస్గా తీసుకున్న వైసీపీ నాయకులు క్షేత్రస్థాయిలో పదిహేడు కాలేజీల దగ్గరికి వెళ్ళి మీడియాను కూడా తీసుకెళ్ళి అక్కడ జరిగిన నిర్మాణాలు, అదేవిధంగా ఐదు కళాశాలలో జరుగుతున్న తరగతులను కూడా మీడియాకు చూపించారు, సుదీర్ఘంగా వివరించారు. ఫలితంగా అప్పటి వరకు అసలు ప్రజల్లో చర్చ కూడా పెద్దగా లేని ఈ విషయం తర్వాత కాలంలో చర్చకొచ్చింది. ప్రభుత్వం ఎందుకు ఇలా చేసింది అనే ప్రశ్న సామాన్య ప్రజల్లో కూడా మొదలైంది. దీంతో తాజాగా Chandrababu నాయుడు గారు స్పందించారు. ఇకపై విమర్శలు చేసే ముందు ఆలోచన చేసుకోవాలని, ఎలా పడితే అలా విమర్శలు చేయొద్దని మంత్రివర్గానికి మొత్తంగా ఆయన సూచించారట. ఏదేమైనా సీఎం చెప్పారు కాబట్టి విమర్శిస్తున్నామన్న ధోరణిలో నాయకులు వ్యవహరిస్తున్నారు తప్ప క్షేత్రస్థాయిలో వాస్తవాలను తెలుసుకొని మనసు పెట్టి కనుక స్పందిస్తే ఈ సమస్య వచ్చేది కాదు అనేది Chandrababu నాయుడు గారు స్వయంగా చెప్పినట్టు సమాచారం అయితే అందుతుంది. మరి ఎక్కడి నుంచి అయినా వాళ్ళు మారతారా లేదా అనేది, ఏది ఏమైనా ఆవేశం ఏదంటారు కదా, తొందరపడితే ఏదో అమృతం కూడా విషంగా మారుతుందని, అలాగా అతి ప్రచారం, ఆవేశపూరితంగా చేసిన ప్రచారం, అది కూడా మహిళా మంత్రులు చేసిన ప్రచారం ఆ పార్టీకే తిప్పికొట్టింది, వాళ్ళ వ్యూహం బెడిసి కొట్టింది అనేది మెడికల్ కాలేజీల విషయంలో స్పష్టంగా అర్థమైంది అంటున్నారు రాజకీయ పరిశీలకులు.